కార ఖారసి మెణిన్ ఖారీ తప్ప ఉప్పు అదే మసాలే నెక్స్ట్ యవ్య మసాలే యూస్ మే అంతా నెక్స్ట్ తోర్స్క్రీ హేగన ఇప్పుడు ఆ జాతి నోడీ

అరిసి అరిశి అరిశి ఇవ్వ సైడ్ అని కడి బయన హాక్త హిందో కై బాడంతి కారణ సైడ్ అని బిట్టు

यो क्यों करते हैं ऐसे भी फिर बच्चे देख नो डिफेंस मिल जाए तो ये खिलान काम सकते हैं ना तो इनार में मिल जाएगा तो आ खमिंग कर लिया थी ना लेक्चर दे कर लिया था मिल है ना शेड मारते निकले ना तो कहानी चली आती है चलो